అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నర్సీపట్నంలో శ్రీ వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణ మహోత్సవం జరగాలని చెప్పి పెద్దలంతా నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయం ప్రకారంగా తిరుపతి దేవస్థానం పెద్దలు కూడా మన అభ్యర్థన మేరకు వారు కూడా అంగీకరించారు. సాయంత్రం అంటే 5, 5:30 ప్రాంతాల్లో ఈ కార్యక్రమం స్టార్ట్ చేయాలని చెప్పి పెద్దలు నిర్ణయించారు. ఇది మంచి అవకాశం మనకి. ఇంకేంటంటే మనందరం కూడా ప్రతి సంవత్సరం అందరం చాలామంది చూస్తుంటాను, తిరుపతి వెళ్ళి వెంకటేశ్వర స్వామి గారిని, ఆ స్వామిని దర్శించుకుంటూ ఉంటాం. అదొక నమ్మకం మనకి. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి అంటే అందరికీ నమ్మకం. ప్రతి ఇంటిలో కూడా వారిని స్మరించుకుంటూ ఉండలేము. కానీ మన అదృష్టం ఏంటంటే, నర్సీపట్నం అదృష్టం ఏంటంటే, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి గారి కళ్యాణం మన నర్సీపట్నం నడిబొడ్డులో జరుగుతుంది ఈవేళ. అంటే అందరూ కూడా రేపు సాయంత్రం 5 గంటలకల్లా వచ్చి స్వామివారి కళ్యాణాన్ని దర్శించి అందరూ కూడా పునీతులు కావాలని చెప్పి ఈ సందర్భంలో మీ అందరిని కోరుకుంటున్నాను. ఆల్రెడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి, తిరుపతి నుంచి అధికారులు అందరూ వచ్చారు, పెద్దలందరూ వచ్చారు. అలాగే స్వామి గారు, పూజారి గారు కూడా వచ్చారు. వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఆరితేరిన వ్యక్తులు. ఇది కన్నుల పండుగగా జరుగుతుంది. ఎక్కడో తిరుపతిలో చూస్తున్నాం మనం ఆనందంగా. ఈవేళ ఆ స్వామి స్వయంగా మన దగ్గరికి వచ్చారు. ఆ స్వామి గారి కళ్యాణం మన ముందే జరుగుతుంది. అంచేత అందరూ కూడా వచ్చి ఆ కళ్యాణాన్ని తిలకించి పునీతులు కావాలని, ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అందరినీ కోరుకుంటూ, అందరూ కూడా ఈ కార్యక్రమం అయ్యే వరకు ఉండి క్రమశిక్షణతో ఉండి, ఎవరికి ఇబ్బంది లేకుండా క్రమశిక్షణతో ఉండి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరు కోరుకుంటున్నానండి. అలాగే ఈ కార్యక్రమానికి కొంతమంది వాలంటీర్లు కూడా నియమించాం. వాలంటీర్లు కూడా అదొక పుణ్యం అండి. తిరుపతి వెళ్ళి చాలామంది సేవ చేసుకుంటున్నారు. అలాంటిది మన నర్సీపట్నం స్వామి గారు వస్తున్నారు కాబట్టి ఇక్కడ సేవ చేసుకోవడం మన అదృష్టం. సేవ చేయడం కూడా అదృష్టమే. మీకు తెలియదు కొన్ని విషయాలు మాకు తెలుసు. సేవ చేయడానికి కూడా వెళ్ళడానికి కోసం వాళ్ళు ఎంతో ప్రయత్నం చేస్తుంటారు. కొంతమంది లేడీస్ అయితే మన ఏరియాలో కూడా చాలామంది లేడీస్ ఉన్నారు, మహిళలు ఉన్నారు, సేవ చేయడానికి వెళ్తుంటారు. అటువంటి అవకాశం ఇవాళ నర్సీపట్నం మనకు వచ్చింది, సేవ చేసుకునే అవకాశం. అంటే అందరూ కూడా వాలంటీర్స్ కూడా పెద్దరికంగా, వాలంటీర్ అంటే పెద్దరికం కాదు, సేవాభావం.
రేపు 2-3 గంటలు ఉంటుంది కార్యక్రమం. 2-3 గంటలు కూడా వాలంటీర్స్ అందరూ సేవాభావంతో పనిచేసి ఎవరికి ఇబ్బంది లేకుండా, ఒక్క భక్తుడికి కూడా ఇబ్బంది లేకుండా, వచ్చినప్పుడు కానీ వెళ్ళినప్పుడు కానీ ఇబ్బంది లేకుండా చూసే బాధ్యత మనందరం తీసుకుంటాం. మీతో పాటు నేను కూడా ఉంటాను. ఉండి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి ప్రతి వారిని కోరుకుంటూ, ఇవి అందరూ నర్సీపట్నం టౌనే కాదు, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున కోరుకుంటున్నాను. Thank you అండి. Thank you.